Lalitha Sahasranamam గురించి నాకు ఒక చిన్న సందేహం ఉంది గురువుగారు. ఎందుకంటే విపరీతమైన లలితా సహస్రనామ పారాయణాలు జరుగుతూ ఉంటాయి. ఒక 10 మంది స్త్రీమూర్తులు కూర్చున్న చోట, అమ్మలు కూర్చున్న చోట లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంటుంది. విపరీతమైన పారాయణాలు జరుగుతున్నాయి. మరి ఈ పారాయణాల యొక్క ఫలం అంతా ఎక్కడికి పోతుంది? గాల్లో కలిసిపోతుందా? ఎందుకంటే ఇంత పారాయణము ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు ఏదో పని చేస్తే కూలి వస్తుంది కదా, రాదా? మరి ఈ పారాయణ ఫలితం ఎందుకు రావట్లేదు వీళ్ళందరికీ? ఈ ఫలితం రావాలి. ఈ ఫలితాలన్నీ గాల్లో కలిసిపోతే, పోనీ గాల్లో కలిసిందని కిందకి దింపేలాగా మీరు ఏదైనా హోమాలు కానీ యజ్ఞాలు కానీ చేస్తున్నారు. అసలు లలితా సహస్రనామ పారాయణం ఏ విధంగా చేయాలి? ఆ పారాయణంలో ఏమైనా ఇప్పుడు చేస్తున్న వాళ్ళలో ఏమైనా దోషాలు ఉన్నాయా? దాన్ని ఎట్లా విడదీసుకుని చేయాలనే విషయాన్ని కాస్త మాకు తెలియజేయండి.
శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. చాలా మంచి ప్రశ్న అడిగారు. దానికి ముందు ఇందాక మనము ధర్మము, ధర్మాచరణ, సంస్కృతి పరిరక్షణ, పర్సనాలిటీ డెవలప్మెంట్ వీటన్నిటి గురించి రామచంద్రరావు గారు చాలా అద్భుతంగా మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానాలుగా చెప్పారు. అక్కడ నేను మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ అదే అన్నారు కదా, అక్కడ కొద్దిగా చెప్తాను. ఫస్ట్ మనకు ధర్మము అనే దాంట్లో డి, ఇంగ్లీష్ ఆంగ్ల భాషలో డి అక్షరం వస్తుంది. డి అంటే ఏంటి? డిజైర్. ఫస్ట్ మనకు ఆ కోరిక ఉండాలి, కోరిక జనించాలి మనలో. ఆ కోరిక జనిస్తేనే మనము ఒక ముందు అడుగు వేయగలము. ఆ కోరిక జనించిన తర్వాత ఆ కోరికని తీర్చుకోవాలంటే ఏం చేయాలి? You should have a సంకల్పం. ఆ సంకల్పం చేయగలగాలి మనము. అదేంటి? డిటర్మినేషన్. మొదటిది ఏంటి? డిజైర్. రెండవది డిటర్మినేషన్. ఆ సంకల్పం కూడా ఫస్ట్ ఆ కోరికని ఎలా వెలిపించుకోవాలో పెద్దలు చెప్పగలగాలి పిల్లలకు కూడా. పిల్లల్లో కూడా ఆ కోరిక, నాన్న గుడికి వెళ్దాం, అమ్మ గుడికి తీసుకెళ్దాం అని ఆ కోరిక కలిగేట్టు పెద్దలు చేయగలగాలి. దానికేంటి సంకల్పం? రోజు నేను గుడికి వెళ్ళాలి, ఈ మంగళవారం వెళ్ళాలి, లేకపోతే ఈ శనివారం వెళ్ళాలి, లేదు నిరంతరము ప్రతిరోజు పొద్దున సాయంత్రం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఒక సంకల్పం కూడా మనము చేసుకోగలగాలి. డిజైరు, డిటర్మినేషన్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ డి తీసుకోండి, ఇంకో డి, డివోషన్. దాంట్లో భక్తి తత్పరతతో వెళ్ళగలగాలి మనము. ఆ భక్తిని వాళ్ళలో ప్రేరేపించగలగాలి, వాళ్ళలో కలిగించగలగాలి మనము. డిజైరు, డిటర్మినేషను, డివోషను, ఈ మూడు అయిన తర్వాత ఇంకో డి తీసుకోండి, డిసిప్లిన్.
ఈ మూడు ఉండి డిసిప్లిన్ లేకపోతే ఇవాళ ఎందుకులే రేపు వెళ్దాము, రేపు ఎందుకులే ఈ శనివారం వెళ్దాంలే అంటే you should వాళ్ళలో మనము ఆ డిసిప్లిన్ కూడా, ఆ క్రమశిక్షణ కూడా మనము వాళ్ళు ఇవ్వగలగాలి. వాళ్ళకి పిల్లలకి ఆ క్రమశిక్షణని నేర్పించగలగాలి. భగవంతుడి మీద, ఈ ధర్మము, ధర్మాచరణ మీద, సంస్కృతి గురించి చెప్పగలగాలి. సంస్కృతిని ఎలా పరిరక్షించాలి చెప్పగలగాలి. మీరన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఇదేనండి. డిజైరు, డిటర్మినేషను, డివోషను, డిసిప్లిను. ఈ నాలుగిటి తర్వాత ఇంకో డి తీసుకోండి, ఆ డెడికేషన్. మనము ఆత్మసమర్పణ చేసుకోగలగాలి. ఆ రకంగా చేసుకోగలిగినందుకే ఇవాళ మనము మన అయోధ్యని మనం సాధించుకోగలిగాము. బ్రహ్మాండంగా మనము ఈ నెలలోనే దాన్ని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం చేసుకోగలుగుతున్నాము. అంటే ఆ డెడికేషన్ ఉన్నందువల్లే, లేకపోతే ఇవన్నీ ఏవి కాదు. ఈ ఐదిట్లో ఈ ఐదు డీలు desire, determination, devotion, discipline, dedication, ఈ ఐదిట్లో ఏ ఒక్కటి లోపించినా మీకు అది అసంపూర్తిగానే ఉంటుంది, 100%గా ఉండదు. అందుకని ఆ ఐదు ప్రతి ఒక్కళ్ళలో మనము క్రియేట్ చేయగలగాలి, వాళ్ళు ఇంబైబ్ చేసుకునేట్టు మనము చేయగలగాలి. ఇంకా ఈ మనము ఇందాక మీరు లలితా సహస్రనామం గురించి ఆ ఫలితం గురించి చెప్పారు. అది చాలా పెద్ద సబ్జెక్టు, మన అంత ఈజీగా మనం చెప్పగలిగేది కాదు. కాకపోతే మనము ఏ దేవుణ్ణి ఏ దేవతని అర్చించినా ఏం చేసినా మనము ఉచ్చారణ దోషాలు లేకుండా చూడగలగాలి. ఇప్పుడు లలితా సహస్రనామంలో ఓ చిన్న శ్లోకం తీసుకోండి. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఇక్కడ చాలామంది చేసే మనము వర్ణాలు ఉంటాయి, కా ఖా గా గా, తా థ దా ధ నా. వీళ్ళు తా థ ఒత్తు థ అని కూడా తాగానే పలుకుతారు. ఇప్పుడేంటి, మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని స్థ అన్నారు, ఒత్తు థ పలకరు. అంటే ఇప్పుడు అక్షరాలు సరిగ్గా పలకనందువల్ల వాటి అర్థాలు మారడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అర్థమైందా అంటారు, అర్థమైందా అర్థమైందా అంటారు. అర్థమైందా ఏంటి? అర్ధనారీశ్వరుడు. అర్థము అంటే ఏంటి? సగము. అర్థమైందా అంటే ఏంటి? సగమైందా అంటే దానికి అర్థమేముంది? అర్థమైందా అనాలి. అర్థము అనే పదం ఎవ్వరూ అనరు, అర్థమైందా అంటారు, అర్థమైందా అనాలి. అట్లనే ఇక్కడ కూడా ఈ శ్లోకంలో, ఇందాక నేను చెప్పిన శ్లోకంలోనే మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అంటే ఆ అక్షరాలు పలకడం నేర్చుకోవాలి.
సరిగ్గా పలకడం నేర్చుకోవాలి. ఇంకో తప్పు ఏం చేస్తారు మన వాళ్ళు, తప్పు అన్ను అది అవగాహన లోపము, అభ్యాసం కూసు విద్య.
తెలియక
అంటే ఏంటంటే లఘువు గురువు అంటే కొన్ని అక్షరాలు ఉంటాయి, మనము ఒక చిటికలో పలికే ఇదనమాట. ప్రాణాలు మహాప్రాణాలు ఏమో చెప్తుంటారు. అయితే ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ అంటే మనం లఘువుని లఘువుగానే పలకాలి, గురువుని గురువుగానే పలకాలి. మన వాళ్ళు దీర్ఘం ఉన్న చోట దీర్ఘం తీసేస్తారు, దీర్ఘం లేని చోట దీర్ఘం పలుకుతారు. ఏంటంటే మాకు ఆ రకంగా నేర్పించారు, మాకు ఆ రకంగా రాగం వస్తుంది, ఆ రాగం తీయకపోతే కుదరదక్కడ అని లేని చోట దీర్ఘాలు పెడతారు. అర్థాలు మారడానికి అవకాశం ఉంటుంది. మా ఉద్దేశంలో లఘువుని లఘువుగా పలకండి, గురువుని గురువుగా పలకండి, అక్షరాలు ఒత్తులు సరిగా పలకండి. అప్పుడు అర్థాలు మారవు. మనం చేసిన పూజన్నా స్తోత్రం అన్నా ఏ దేవుడికి ఏ దేవతకి చేసినా అని అది ఫలించడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి.
దానికోసం వారు వాట్సాప్ గ్రూపుల్లో అందరికీ నేర్పించడం అవన్నీ కూడా.
ఇప్పుడు ఈ పుస్తకంలో మీరు అంటే శ్లోకాలను విడదీయడం కూడా ఎక్కడ దాన్ని ఆపాలి, ఏం చేయాలి అని వివరించారు.
మన పుస్తకంలో ఈ సౌభాగ్యలహరి పుస్తకంలో, ఈ వ్రతలహరి పుస్తకంలో కూడా ఎక్కడ విడదీస్తే అనువుగా ఉంటుంది, ఉచ్చారణకి సులువుగా ఉంటుంది, ఆ రకంగా విడదీసి మనం లలితా సహస్రనామం, లలితా త్రిశతి కూడా చాలా అద్భుతంగా విడదీసి అందరికీ అర్థమయ్యే రీతిలో పదాలు విడదీసి, ఎక్కడైతే పదాలు విడదీసామో అక్కడ ఒక హైఫన్ పెట్టి ఈ రకంగా చదివితే మీకు బాగా ఉంటుంది, సులువుగా ఉంటుంది, ఉచ్చారణ దోషాలు లేకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని మనం సంకలనం చేయడం జరిగింది. ప్రపంచంలో మొదటిసారిగా సౌభాగ్యలహరి పుస్తకంలో ఏ పూజ పుస్తకంలో ఇప్పటిదాకా ప్రచురితమైన పుస్తకాల్లో ఎక్కడ కూడా వ్యాకరణం ఇవ్వడం జరగలేదు. మన ప్రపంచంలో మొదటిసారిగా మన సౌభాగ్యలహరి ఒక పూజ పుస్తకంలో మనం వ్యాకరణాన్ని జోడించడం జరిగింది. ఎందుకు జోడించాము? వ్యాకరణం చదివితే మనం ఉచ్చారణ ఎలా ఉండాలి తెలుస్తుంది, పూజలో దోషాలు లేకుండా ఎలా పూజ చేయాలి తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వ్యాకరణాన్ని మనము జోడించడం జరిగింది. ఎవరన్నా సరే ఫస్ట్ ముందు మాట అని ప్రతి పుస్తకంలో రాస్తాము. ఎందుకు రాస్తాము? ఆ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ కలిపి ముందు మాటలో మనం సంగ్రహంగా ఇస్తాం. మన పుస్తకంలో ఏమున్నాయి అనేది ముందు మాటలో రాస్తాం. లాస్ట్లో వ్యాకరణం ఉంది, అది చదవండి. అది చదివితే మీరు ఉచ్చారణ దోషాలు లేకుండా ఎలా మీరు పూజ చేసుకోగలుగుతారు. దేవుణ్ణి ఇప్పుడు ఏదో ఒక చిన్న పదం తీసుకోండి, భానుమతి అంటారు. భానుమతినా భానుమతినా అంటే మనము ఉచ్చారణ ఎలా పలకాలి అనేది తెలుస్తుంటుంది అనమాట. చాలామంది సౌందర్యలహరిలోని శ్లోకాలు కూడా చాలామంది లాస్ట్లో దీర్ఘాలు తీసేస్తారు. అలా దీర్ఘాలు తీస్తే అర్థాలు మారుతాయి. ఏమనంటే మాకు రాగం అలా నేర్పించారండి అంటారు. రాగం ఎలా నేర్పించారు కాదు, మనం ఏదుందో అదే చదవాలి, అదే నేర్చుకోవాలి, ఉచ్చారణ దోషాలు లేకుండా చూసుకోవాలి, భగవంతుడి కృపని సంపూర్ణంగా పొందేలా ఆయన్ని అర్చించడం నేర్చుకోవాలి. దానివల్ల విశేష ఫలితం కలిగి లోకక్షేమం జరుగుతుంది.
లోకక్షేమం జరుగుతుంది.
అదే అండి,
ఇప్పుడు ఎందుకంటే ఈ మీరు చదివి తప్పు చదవడం వల్ల చుట్టూ ఆ వైబ్రేషన్ కూడా వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
తప్పకుండా ఏదైనా సరే మనము ఉత్తిస్సంతు భూత పిశాచాహ ఏతే భూమిపారక ఏతే శామ విరోధన బ్రహ్మకర్మ సమారభే. దీంట్లో ఏంటి, మనము ఆ పరిసరాల్ని మనము దైవత్వంతో నింపమని ప్రార్థిస్తాం. అటు భూతాల్ని వెళ్ళగొట్టడం అని కాదు. అక్కడ మనం ఏంటి మనము ఆలోచించేది, ఆ పరిసరాల్ని మనము దైవత్వంతో నింపమని మనము ప్రార్థిస్తాం అనమాట, ఆ భగవంతుడిని అనమాట. అంటే మనము ఉచ్చారణ దోషాలు ఉన్నందువల్ల ఏంటి, ఎన్నో గణాలు ఉంటాయి, రాక్షస గణాలు, వాటన్నిటి మనం ఆహ్వానించినట్టు అవుతుందన్నమాట. అందుకని మనము కరెక్ట్గా ఉచ్చారణ చేస్తేనే, సరి అయిన ఉచ్చారణతోనే మనము భగవంతుడి కృపను పొందగలము. ఇది సత్యము, నిత్యము.
ఈరోజు అసలు శ్లోకాలు స్తోత్రాలు నేర్చుకోవడం అనేటటువంటిది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా మనం అనుకున్నట్టుగా సమయాన్ని వెచ్చించడం అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి విషయం. కాకపోతే చదువుకునేటప్పుడు నేర్చుకునేటప్పుడు వాటిని సరిగ్గా అంటే సరైనటువంటి దిశలో చేర్చుకోవడం ప్రారంభిస్తే కనుక అందరూ కూడా తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారనే ఉద్దేశంతో ముఖ్యంగా వారు చేస్తున్నటువంటి కృషి ఈ వాట్సాప్ గ్రూపుల్లో అందరికీ నేర్పించడం కానీ, పుస్తకాల్లో అన్నీ విడివిడిగా వాటిని చెప్పడం కానీ, ఇది ఇలా చదవాలి ఇలా చదవాలి అనే విషయాన్ని కూడా అక్కడ రాసి అక్కడ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి విశేషాలే.
ఒక్కటి ఇవ్వడం జరిగింది. మన పుస్తకంలో ప్రత్యేకంగా 1వ శ్లోకము, 2వ శ్లోకము అని అంటుంటారు. 3వ శ్లోకం చదువు, 4వ శ్లోకం చదువు అంటుంటారు. మన పుస్తకంలో సంస్కృతంలో శ్లోకాల సంఖ్యను ఎలా పలకాలో కూడా మనము ఇవ్వడం జరిగింది. ప్రథమ శ్లోక, ద్వితీయ శ్లోక, తృతీయ శ్లోక, చతుర్థ శ్లోక, ఆ రకంగా మనము అది మొదటిసారి ఒక మన ఒక పూజకు సంబంధించిన పుస్తకాల్లో మనము ఇప్పటిదాకా ఏ పుస్తకంలోని ఆ రకంగా ఇవ్వరు. మీరు ఎంత పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు ఆ 19వ శ్లోకం చదువు అంటారు. మనం ఆ రకం కాకుండా మన సంస్కృతంలో ఎలా పఠించాలి, సంస్కృతాన్ని పఠించడం అంటారు, తెలుగుని చదవడం అంటారు, ఎలా పఠించాలి మనము ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని శ్లోకాల్లో కొన్ని పదాలు ఉంటాయి. ఇప్పుడు సౌందర్యలహరిలో ఒక శ్లోకం ఉంది, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఈ కొన్ని రెండవ పాదంలో స్పందితుమపి అని ఒక పదం ఉంది. ఆ స్పందితుమపిని రాగం కోసమని స్పందితుమపి అని రాగం తీస్తారు. అలాగే నాలుగవ శ్లోకంలో ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి, ప్రభవతినే ప్రభవతి అని దీర్ఘమిచ్చి చదువుతారు. దీర్ఘం ఇచ్చేప్పుడు గురువు అవుతుంది. మనం గురువు అయితే ఆ ఛందస్సు మారుతుంది. ఇది శిఖరిణి వృత్తంలో రాయడం జరిగింది. శిఖరిణి వృత్తంలో 17 అక్షరాలు ఉంటాయి. మొదటి 6 అక్షరాలని రుద్రయ్య అంటారు, తర్వాత అక్షరాలని శిఖయ్య అంటారు. అయితే ఎప్పుడైతే లఘువుని గురువుగా చేస్తామో ఆ ఛందస్సు మారిపోతుంది. ఛందస్సు మారితే అర్థం మారుతుంది, పదం మారుతుంది. అందుకని మన పెద్దవాళ్ళు రాసి ఇప్పుడు ప్రభవతి అని ఉంది, దీర్ఘం తీశారు. మళ్ళీ నేను ప్రభవతి అని రాసి టైప్ చేస్తే అది ఒప్పుకోరు. మళ్ళీ వాళ్ళు చదివిన వాళ్ళు అది ఒప్పుకోరు. ప్రభవతి అని రాయాలి, కానీ చదవడం మటుకు ప్రభవతి అని దీర్ఘం తీసి చదవాలి అంటారు. అది ఎందుకో అది మార్చడానికి ప్రయత్నించాం. చాలా మటుకు మేము సఫలీకృతులం అయ్యాము. దీంట్లో ఎంతోమందికి నేర్పే 2000 పైచులకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి మాకు. ఆ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా అందరికీ నేర్పించడం జరిగి ఎంతోమందికి. ఇదే కాకుండా ఇప్పుడు ఇందాక చెప్పాను, మన సంకల్పంలో కూడా అందరూ ప్రీత్యర్థం ప్రాప్త్యర్థం అంటుంటారు. ప్రీత్యర్థం అనాలి, ప్రాప్త్యర్థం అనాలి, అది అందనమాట. ప్రీత్యర్థం అనే పదం తప్పు. మన చాలామంది అవగాహన లోపము, అది ఒకళ్ళని ఎత్తి చూపడం అని కాదు, అది ఆ రకంగా అక్షరాల్ని సరిగ్గా చూసి చదవాలి. నేను అందరికీ చెప్తుంటాను, మా సభ్యులందరికీ, అక్షరాలు చూడాలి, చూసిందే చదవాలి. చూసిందే చదవాలి కాదు, చూసిందే చదవాలి. అక్షరాలు చూడాలి, ఆ చూసిన అక్షరాలే చదవాలి. అక్కడ ప్రభవతి అని ఉంది, ప్రభవతి అని చదవండి. చూసిన అక్షరాలే చదవాలి, వేరేవి చదవకూడదు. చిన్నప్పుడు మనకు పిల్లల్ని పెద్దవాళ్ళు నేర్పించారు, అమ్మ వేలు పెట్టి ఆ దగ్గర అమ్మ వేలు పెట్టి ఆ చదువు, మా చదువు అంటుంది. అమ్మ ఆవు, ఆ దగ్గర వేలు పెడుతుంది, ఊ దగ్గర వేలు పెడుతుంది, చదివిస్తుంది. అలాగే మనము ఇప్పుడు చదివేటప్పుడు కూడా కొత్తలో మనందరము విద్యార్థులమే. మనమేమి ఇప్పుడు దాకా ఎవరు సంపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరూ లేరు,
ఎవరైనా నిత్య విద్యార్థి
ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థులే. అయితే మనము చదివేటప్పుడు, మనం పఠించేటప్పుడు, తెలుగు అయితే చదవడము, సంస్కృతం అయితే పఠించడము, చదివేటప్పుడు ఆ అక్షరం కింద మన వేలునో ఒక పెన్నునో పెన్సిల్నో పెట్టి అక్షరం చూస్తూ అక్షరాన్ని చదువుతూ కరెక్ట్గా చదివి ఉచ్చారణ సరిగ్గా ఉండేట్టు మనం చేసుకుంటే
ఫలితం కూడా.
ఫలితం కూడా అంత మెండుగా ఉంటుంది. అది శ్రీమాతే నమః. హరే కృష్ణ.
గురుగారు, ఇప్పుడు ఆలయం అనేటప్పటికీ ఎవరైనా సరే మాకు నాలుగు మంచి మాటలు నేర్చుకుందామో లేదా నాలుగు మంచి విషయాలు చెప్తారు అని వస్తూ ఉంటారు. అలా చెప్పేవాళ్ళు కూడా కరువైపోయారు ఈ రోజుల్లోని. ఎందుకంటే ఆ టైంలో వేరే ఏదైనా పని చేసుకుని నాలుగు డబ్బులు వస్తాయి అనుకునే వాళ్ళు ఉన్నారు. లేదంటే మనకెందుకు వచ్చింది ఇలా గోలంతా, తెగ తెగ ప్రశ్నలన్నీ వేస్తారు, అవన్నీ మనం ఎందుకు సమాధానాలు చెప్పాలి, నా పుస్తకం ఏదో నేను నా గదిలో కూర్చుని ఉంటే సరిపోతుంది కదండి. అలాంటి సమయంలో మీరు ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ వీళ్ళందరికీ చక్కగా భాగవతం మీరు చెప్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు ప్రతి దేవాలయంలోనూ ఒకరు ఉండాలి, వాళ్ళని దేవాలయాలే పోషిస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఎందుకంటే ఇప్పుడు వేద పండితుల్ని అక్కడక్కడ నియమిస్తూ వస్తున్నారు, ఈ మధ్యకాలంలో మొదలైంది కాబట్టి. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ ప్రవచనాలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ చెప్తుంటారో వారికి కనీసం ప్రతిరోజు లేకపోయినా కానీ పర్వదినాల్లోనో లేదంటే వారానికి ఒక రోజైనా పెట్టాలి. మీ అనుభూతులు ఈ ఆలయానికి సంబంధించినటువంటివి కాస్త మాతో పంచుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు దేవాలయానికి వచ్చేవారి సంఖ్య మీరు అడిగినట్లుగా పెరుగుతూనే ఉంది. కాకపోతే ఏమిటంటే అది ఒక సత్సంగం రీత్యా ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి వాళ్ళ వాళ్ళ ధర్మాలు ఉంటాయి కదా. గృహస్థు ధర్మాలు ప్రతి చోట ఉంటాయి. పిల్లల్ని చూసుకోవడం కానీ, భర్త ఆఫీసులకు వెళ్ళడం, ఇంట్లో పని చూసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమయానుకూలంగా ఏమిటంటే దేవాలయానికి రావడం అనేటువంటిది వస్తోంది, పెరుగుతోంది. అది ఈ మధ్య మనం గ్రహించవలసినటువంటి సత్యం, అది ఆనందదాయకమైన విషయం అది. అలాగే తెలిసిన విషయమే, ఈరోజు భాగవతం గురించి, శ్రీమద్భాగవతం గురించి ప్రత్యేకంగా ఎవరికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అదృష్టవశాత్తు ఏమిటంటే ఏదో ఒక రూపేణా ఏదో ఒక ఈ ఛానల్స్ ద్వారా కానీ వీటి ద్వారా కానీ మహామహులు ప్రవచనకర్తలు అనేక మంది మనకు వచ్చి వాళ్ళది వింటున్నది కారణంగా కానీ ఛానల్స్ ద్వారా చూస్తున్నది కానీ చాలామందికి వస్తోంది. అవగాహన కూడా చాలా బాగా పెరుగుతోంది. అయినా కూడా వాళ్ళకి ఏమిటంటే ఏదో ఇంకా వినాలి, ఇంకా వినాలి, అందులో ఏదన్నా తెలియదేమో, ఆ విన్నది ఇంకొకసారి విని ఇంకా ఆనందించాలనేటువంటి తపన కూడా వాళ్ళలో కనపడుతోంది. అలాగే వాళ్ళు రావడం విషయంలో ఏమిటంటే అనేక రకాలుగా ఏదో ఒక సమయంలో వెచ్చించుకుంటున్నారు. వాళ్ళు బయలుదేరి వస్తున్నారు దేవాలయానికి. పిల్లల్ని కూడా పంపిస్తున్నారు. పిల్లల్ని కూడా ఇక్కడ ఈ దేవాలయంలో మన గురువుగారు చెప్పినట్టు ఎలా ఉంటుంది అంటే పిల్లల భాగస్వామ్యం బాగా పెరుగుతోంది. అది మనం చాలా హర్షించదగినటువంటి విషయం. అది ఈ దేవాలయంలో పెద్దవాళ్ళ ద్వారా జరిగే కార్యక్రమాల కంటే కూడా పిల్లవాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్కటి ఆయా ఆయా పండగలకి సంబంధించినటువంటి ఒక చిన్న దృశ్య రూపకం కానీ లేదా ఒక చిన్న నాటికలా కానీ, మొన్న శ్రీరామనవమి నాడు సంపూర్ణ రామాయణం ఒక నాటకం ఏర్పాటు చేశాము. ఇక్కడ ఒక అందరూ పిల్లలు, దశరథుడి పాత్ర దగ్గర నుంచి ప్రతి వాళ్ళని అందులో ఇన్వాల్వ్ చేసి, ఆడవాళ్ళని మగ పిల్లలు, ఆడపిల్లల్ని మగ పిల్లలు అందరినీ చేసి, నిజంగా వాళ్ళ ఉత్సాహం చూసి మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఒక 5 రోజులు, కేవలం 5 రోజులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క పాత్రలకి సంబంధించినటువంటి సంభాషణలు తయారు చేసుకోవడం అయితేనేమిటి, వాళ్ళ పిల్లల చేత రిహార్సల్స్ వేయించడం అంటే పరీక్షల సమయంలో, పరీక్షలు జరుగుతున్న సమయంలో కూడా వాళ్ళు బయలుదేరి వచ్చి నేర్చుకుని కేవలం రోజుకు ఒక గంట పాటు వచ్చి చేసిన తర్వాత ఇక్కడ ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన దానికి ఎంతగానో సంతోషించారు. ఆ రోజు నిజంగా పండగ వాతావరణం ఏర్పడింది. అటు ఆ పిల్లలు చూపించినటువంటి ఉత్సాహం కానీ, వాళ్ళ తల్లిదండ్రులు అందించినటువంటి ప్రోత్సాహం కానీ, ఇవన్నీ కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం అని నేను భావిస్తాను. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ పిల్లలు ఇక్కడ రావడం, అలాగే కృష్ణాష్టమి నాడు మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ దేవాలయంలో పిల్లలతో అనుబంధం ఎక్కువగా పెంచుతున్నాం. ఎందుకు అంటే భగవద్గీత శ్లోక పారాయణ ఒకటి ఉంది, అలాగే రామనామ పారాయణ ఒకటి ఉంది. వాళ్ళు వచ్చి గురుగారు మేము వచ్చి పాడతామండి, మేము వచ్చి పాడతామండి, రండి తప్పనిసరిగా రండి. పిల్లలకే ముందు అవకాశం ఇస్తాం మేము, పెద్దవాళ్ళకంటే కూడా పిల్లలకే మేము అవకాశం ఇచ్చి వాళ్ళు రావడం. ప్రతిరోజు వచ్చేవాళ్ళు ఇక్కడ కనీసం ఎంత లేదన్నా 25-30 మంది పిల్లలు వస్తారు ప్రతిరోజు, పెరుగుతున్నారు. అలాగే వాళ్ళ స్నేహితుల్ని తీసుకొచ్చి ఆ రావడం, వాళ్ళ విధంగా పంచుకోవడం, ఇలాంటి దాంట్లో వాళ్ళు భావి భారత పౌరులుగా వాళ్ళు రావడానికి కానీ, ఆ విధంగా తీర్చిదిద్దడానికి కానీ, వాళ్ళ తల్లిదండ్రులు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, దేవాలయానికి వెళ్ళిరా అని వాళ్ళు చెప్పడం కానీ, వీళ్ళు ఆసక్తితో స్నేహితులను వెంటబెట్టుకు రావడం కానీ, ప్రతి కార్యక్రమంలో నువ్వు కూడా మా వాడికి ఒక వేషం ఇవ్వండి, మా వాడు కూడా చేస్తాడండి అని వాళ్ళు అందించడం అంటే నిజంగా చూస్తే వాళ్ళ ఆనందానికి, వాళ్ళ ఉత్సాహం చూపించేదానికి కూడా చాలా ఆనందంగా ఉందండి మన మాకు. అదేవిధంగా దేవాలయాలలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. ఆ యొక్క ప్రకృతి రీత్యా కానీ, ఆ కుటుంబాలలో శాంతి వృద్ధి చెందడానికి కానీ, తద్వారా సామాజికంగా మంచి లబ్ధి పొందడానికి కానీ ప్రతి దేవాలయం కృషి చేస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రజలలో ఆ స్పందనని మనం అంటారు కదా, క్యాష్ చేసుకోవడం అన్నమాట. ప్రజలలో ఆ స్పందనని భగవంతుని పరంగా తిప్పాలన్నమాట. భగవంతుని పరంగా తిప్పి వాళ్ళని కనుక మనం ఆ మార్గంలో నడిపించగలిగితే తప్పనిసరిగా మనం కోరుకున్నటువంటి సమాజం ఒక నిర్మలమైనటువంటి మనస్సుతోటి పిల్లలు ఎదిగి మీరు ఇందాకనన్నట్టుగా వృద్ధాశ్రమాలు మూలపడిపోయే రోజు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. వాళ్ళు పిల్లల్ని, తల్లిదండ్రుల్ని వాళ్ళందరినీ కూడా వాళ్ళు చూసేటువంటి విధానం కానీ, వాళ్ళు గౌరవించే విధానం కానీ, అలాగే స్కూళ్ళల్లో వాళ్ళ గురువులు చెప్పేది కానీ చాలా బాగుంది. ఆ విధంగా ఏంటంటే పిల్లలు కూడా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇది ఇలాగే ముందుకు వెళ్ళి మరింత మంది ఇలాగ ప్రేరణ పొంది తద్వారా మనకి సమాజం కూడా ఈ అయోధ్య రామ మందిరం తలుచుకున్న వచ్చిన తర్వాత మొన్న కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరిగాయి. పిల్లలు కానీ ఇక్కడి నుంచి మెయిన్ రోడ్డు వరకు కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని పిల్లలు వెళ్తూ ఉంటే, ఊరేగింపుగా వెళ్తుంటే నిజంగా చాలా ఆనందం వేసిందనమాట. అలాగే ప్రతి కార్యక్రమంలోనూ పిల్లలు వస్తున్నారు. అది మనకి ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా ముందుకు ఇంకా ప్రతి వాళ్ళు రావాలని మరింత ప్రయత్నాలు ఇలాగే కొనసాగుతాయి. ఇది నిరుత్సాహపడవలసిన సమయం కాదు. మనము ఉత్సాహం తెచ్చుకోవాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులను మోటివేట్ చేయాలి, అలాగే పిల్లల్ని కూడా ఆహ్వానించాలి. రండి దేవాలయానికి, రండి రండి దేవాలయానికి అనేటప్పటికి వచ్చేస్తున్నారంతే. అది మనం కలిగించడం, మన ధర్మాన్ని మనం నిలబెట్టుకోవడానికి పిల్లల్నే చేయాలి. మీరు అన్నారు కదా ఇందాక, పెద్దవాళ్ళు చేసింది కొంతవరకే ఉంటుంది. కానీ పిల్లల్ని తయారు చేయడం, ఒక పిల్లవాడిని తయారు చేస్తే 10 మంది పిల్లలు ఉత్తేజితులు అవుతారు. కానీ ఒక పెద్దవాడు పరిణతులవుతే 10 మంది పెద్దవాళ్ళు పరిణతులు అవుతారని చెప్పలేరు. ఎందుకంటే వీళ్ళ మనసు అప్పటికే అనేక వాటి దాంతో నిలబడిపోతుంది. పిల్లల మనసు ఇంకా వికసిస్తున్న పుష్పం కనుక దానికి ఆ పరిమళాన్ని అద్దాలన్నమాట మనం. ఆ అద్దాలి అంటే అది తల్లిదండ్రులు, గురువులు, అలాగే ఇటు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, మనం చేసేటువంటి ప్రతి పని కూడా సత్ఫలితం ఇస్తుందని ఆ పరమేశ్వరుడు, ఆ పరంధాముడు దీనికి తోడునీడగా ఉంటాడని మనం ఆశిస్తూ సెలవు.
మనకు ప్రామాణిక గ్రంథాలు ఏమున్నాయంటే భారతము, భాగవతము, రామాయణము, భగవద్గీత, వీటిని చెప్తారండి. అందరికీ పెద్దవారందరికీ కూడా ఒక విషయం చెప్తున్నానండి. భారతంలో అశ్వమేధిక పర్వం అని ఉంది. పెద్దవారు మన ప్రవచనకర్తలందరూ ప్రామాణికమైన భారతంలో నుంచి అశ్వమేధిక పర్వాన్ని ఎంచుకొని దాంట్లోని కొన్ని అంశాలని ప్రజలకి వివరించమని మీ శ్రీ సన్నిధి ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. దాంట్లో భగవంతుడు అంటే కృష్ణుడు ఏం చెప్పాడు, స్నాన విధి, తర్పణ విధి, జప విధి, శౌచ విధి అవన్నీ వివరించడం జరిగింది. కృష్ణుణ్ణి, భగవంతుణ్ణి ఏ పూలతో అర్చించాలి, ఏ ఏ పత్రాలతో అర్చించాలి, వేటితో అర్చించకూడదు, ఇలా ఎన్నో విషయాలు మనం నిత్య జీవితంలో భగవంతుణ్ణి అర్చించే విధానం ఎలాగా అని చెప్పడం జరిగిందండి. పెద్దవారందరూ అది చాలా పెద్ద సబ్జెక్టు ఈ అశ్వమేధిక పర్వం అనేది. అందరూ కొంచెము మంచి మనసుతో అశ్వమేధిక పర్వాన్ని వివరిస్తూ మీరు ప్రజలకి చెప్పాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
అంటే ఎవరో చెప్పాలంటారా?
అంటే ప్రముఖులు చెప్పడం వల్ల ఏంటంటే బాగా నాటుకుంటుందని. ఇప్పుడు నేను మాట్లాడిన దానికంటా కూడా ఏదైనా అభ్యాసం కోసం విద్య వారు కూడా ప్రవచకులందరూ కూడా చెప్తూ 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 ఉండడం వల్ల వాళ్ళ పరిణతి సాధించారు, నిష్ణాతులయ్యారు వాళ్ళు. కాబట్టి అంటే ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయాల్ని అటువంటి వాటిని వెలుగులోకి తీసుకురావాలని వాళ్ళు చేయాలి.
మేము పుస్తకాల ద్వారా ఇంకో ద్వారా ఇంకో ద్వారా ఫలానా వారు చెప్పారని చెప్పి మేము దాన్ని మళ్ళీ ప్రచారంగా చేస్తాం. అంటే ధర్మంలో ఆచరణ విధానంలో అదొక భాగం అన్నమాట.
ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తించాలి.
అదే కృష్ణుడు అడిగాట, అదే భీష్ముడు, ఏమయ్యా నేను చెప్పడం ఎందుకు, ఏంటి నువ్వే చెప్పచ్చు కదా, నీకన్నీ తెలిసిన వాడు కదా, నువ్వే సాక్షాత్ పరమాత్మనే, కానీ నువ్వే చెప్పాలి, నువ్వు చెప్తేనే దాని యొక్క అందం ఉంటుందని.
యుధిష్ఠిరుడు
అంటే ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలి, చెప్తేనే దానికి ప్రాముఖ్యత అనేటువంటి వస్తుంది. ఆ ప్రాముఖ్యతని మాలాంటి వాళ్ళందరూ కూడా ప్రచారం చేయాలి. మేము ప్రచారకులం, మేము ఇంకా చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళం. వారందరూ కూడా పూజింపబడుతున్న వాళ్ళు. నిజంగానే వారు ఇంకా బాగా పూజింపబడాలి, వారి ద్వారా ఇంకా చాలా మంచి విషయాలు వెలుగులోకి రావాలని మా
వెలుగులోకి రావాలి.
వారి వల్ల
హృదయపూర్వకంగా మేము కోరుకుంటుంది. అది మా ఆకాంక్ష. అది
వారి వల్ల ప్రేరణ పొంది మనం ముందుకు వెళ్ళాలి. ఇంకాను అదేంటంటే మేమందరం అనుచరులు అన్నమాట వాళ్ళకి. అటువంటి వారినే మనం అనుసరిస్తూ ముందుకు తీసుకెళ్ళడంలో ఒక సహాయకులు అన్నమాట. ఆ విధంగా చేయాలి.
ఈరోజు మనం కేవలం ఒక ఆలయం ఉన్నది ఇక్కడ, దాన్ని షూట్ చేద్దరు కానీ అంటే ఇదందరికీ చూపించాలి అని మనం వచ్చామండి. కానీ ఇక్కడ ఒక గొప్ప సత్సంగము, ఒక సహృదయులు, ధర్మం నిలబడాలి, ధర్మాన్ని స్థాపించాలి, ధర్మం ముందుకు వెళ్ళాలి, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దానికోసం ఎన్నన్నా చేయాలనేటువంటి గొప్ప వ్యక్తుల్ని కలుసుకోవడం జరిగింది. అలాగే ఒక గొప్ప సత్సంగం కూడా ఇక్కడ మనం జరుపుకోవడం జరిగింది. దీనిలో ఎన్నో విషయాలు, ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం చర్చించడం జరిగింది. ఇలాంటి సత్సంగాలు మరెన్నో మన ఛానల్ ద్వారా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రంథాలను కూడా మీరు అందరూ కూడా ఎప్పుడూ కూడా మన ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథం అది రాయాలి అని నిర్ణయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎంతో నిబద్ధతతో దాని మీద ఎంతో కృషి చేసే రాస్తారు. మామూలుగా రాసేవి ప్రతి ఒక్కరు కవితలు, ఇవన్నీ పాటలు ఇలాంటివి ఎలాగైనా రాసేచ్చేమో కానీ ఇలాంటివి రాయాలనుకుంటే, ఎందుకంటే ఇదంతా పెద్దవాళ్ళ దృష్టికి వెళ్తుంది, ఎంతో గొప్ప పీఠాధిపతుల దృష్టికి వెళ్తుంది. వాళ్ళు దీనిలో తప్పులు ఎంచకూడదని చాలా ఎంతో పకడ్బందీగా వారంతా దాన్ని 10 మందిని అడిగి దానిలో తప్పులు ఎక్కడా దొరలకుండా చూసుకుని దాన్ని బయటికి తీసుకురావడం జరుగుతుంది. అలాంటి గ్రంథాలని మనం ఆదరించి మనం ప్రతి గృహంలోనూ కూడా వాటికి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించాలి. కల్పించినప్పుడు మాత్రమే మనం మన ధర్మాన్ని తర్వాత పుస్తకం ఎవరో ఒకరు మన కుటుంబంలోనే వాళ్ళు తీసుకుంటారు, చదువుతారు, మన ధర్మం గురించి తెలుసుకుంటారు. కాబట్టి మరో సత్సంగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Sree Sannidhi TV. నమస్కారం.
ఈ సందర్భంగా ఈ రెండు పుస్తకాలని జగద్గురు జ్ఞానపీఠం వారు.
ఇక్కడ మీ అందరి తరపున నేను ఈ గ్రంథాలు అందుకుంటున్నాను. అలాగే మీ అందరికి కూడా మన ఛానల్ తరపున ఈ గ్రంథాలు మీకు అందించబడటం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా వెంటనే సంప్రదించండి. సంప్రదిస్తే ఈ గ్రంథాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. చాలా గొప్ప పుస్తకాలని ఈరోజు ఈ గ్రంథాలను మనం తీసుకోవడం జరిగింది. నిజంగా ఇది మనకి పూర్వజన్మ సుకృతం. ఇది భగవంతుడు గురువులు మనకు కల్పించినటువంటి ఒక గొప్ప అవకాశం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.